హాయ్ అండి, welcome back to our herbs kitchen YouTube channel. మనకి ఎంతగానో పరిచయమైన అంటే ఒడియాల్లో వాటిలో ఉపయోగించే బూడిద గుమ్మడికాయతోటి ఆవ పెట్టి కూర ఎలా వండాలో తెలుసుకుందాం. ఈ గుమ్మడికాయని కేవలం ఒడియాలకి లేదంటే కొంతమంది హల్వా కూడా తయారు చేస్తారు. అంతేకాకుండా దీంతో మనం కూరలు కూడా తయారు చేసుకోవచ్చండి. ఆవ ఆవ పెట్టి బూడిద గుమ్మడికాయ కూరని ఎలా వండాలో తెలుసుకుందామా? మరి వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఈ బూడిద గుమ్మడికాయతో చాలా ఉపయోగాలు ఉన్నాయండి. జీర్ణక్రియ మెరుగుపడాలన్నా, కాన్స్టిపేషన్ ప్రాబ్లం పోవాలన్నా మనకి ఈ బూడిద గుమ్మడికాయ వలన ఎంతో ఉపయోగం ఉందండి. ఇప్పుడు మనం ఎంతో ఉపయోగకరమైన బూడిద గుమ్మడికాయతోటి కూర ఎలా వండాలో తెలుసుకుందామా? మరి ముందుగా మనం దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. మార్కెట్ నుంచి ఈ సైజు బూడిద గుమ్మడికాయ ముక్కని నేను తెచ్చుకున్నానండి. ఈ ముక్కని ఇది కూర మనం నలుగురికి నలుగురికి సరిపోతుంది. ఈ ముక్కని ఇంత ముక్కని తెచ్చుకున్నాం. ఇప్పుడు దీనికి సరిపడా ఆవు పెట్టి కూర వండాలంటే నూనె, రెండు చెంచాల ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు ఈ పోపు కోసం, అంతేకాకుండా రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా రెండు ఎండుమిరపకాయలు, సరి ఒక నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టింది. అంతేకాకుండా రుచి కోసం చిటికెడు బెల్లం అండి, సరిపడా పసుపు, సరిపడా ఉప్పు. ఈ ఈ ఇంగ్రీడియంట్స్తో మనం ఈ బూడిద గుమ్మడికాయని ఆవ పెట్టి కూర ఎలా వండాలో ఇప్పుడు తెలుసుకుందాం రండి. ఈ బూడిద గుమ్మడికాయని ముందుగా పొట్టు తీసేసి దీని లోపల గింజలు కూడా వేరు చేసి దీన్ని సన్నగా తురుముకోవాలండి. తురుముకుంటే బాగుంటుంది కూర, చక్కగా ఆవది చక్కగా పడుతుంది. లేదంటే ముక్కలు కట్ చేసి కూడా చేసుకోవచ్చు, కానీ తురుముకుంటే బాగుంటుంది. ఇదిగో ఈ విధంగా మొత్తం గింజలు తీసేసుకుని ఇప్పుడు దీన్ని కోరుకోవాలన్నమాట. ఈ గుమ్మడికాయ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. గర్భిణీ స్త్రీలు కూడా ఈ గుమ్మడికాయ జ్యూస్ తాగితే చాలా మంచిదని ఇప్పుడు డాక్టర్లు సూచిస్తున్నారు. దీంతో మనం సలాడ్లు కూడా చేసుకుని తినొచ్చు. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని సలాడ్ కూడా తయారు చేయొచ్చండి. ఇప్పుడు మనం పొట్టు తీసేసి గింజలు తీసేసి శుభ్రం చేసుకుని ఈ ముక్కల్ని సన్నగా తురుముకోవాలండి. తురుముకుంటే ఈ కూర చాలా బాగుంటుంది, రుచికరంగా ఉంటుంది. కాబట్టి దీన్ని ఈ నాలుగు ముక్కల్ని శుభ్రంగా సన్నగా తురిమేసుకోవాలి. బూడిద గుమ్మడికాయని మనం తురిమి ఉంచుకున్నాం కదా, దీన్ని ఒక జల్లిట్లో వేసి కొద్దిగా నీటిని తీసేయాలండి. మరి ఎక్కువ తీయక్కర్లేదు, మరి పిండకుండా కాసేపు ఇలా జల్లిట్లో వేస్తే ఎక్స్ట్రా వాటర్ అంతా పోతుందన్నమాట. ఇప్పుడు దీంతో మనం కూర వండుకునే విధానాన్ని చూద్దాం. చూసారు కదా, చింతపండు ఇందాక నానబెట్టాం కదా, దాన్ని పులుసు తీసి అట్టే పెట్టుకున్నానండి. అంతేకాకుండా ఆవాలు, మనం ఆవబెట్టి కూరకి రెండు చెంచాలు ఆవాలు కావాలన్నాను కదా, దీన్ని ఇందాక మన నేను ఒక అరగంట క్రితం నానబెట్టి ఉంచేసాను. గుమ్మడికాయని కూర చేసి కాస్త నీరు తీసేసి ఉంచాను. ఇప్పుడు మనం తర్వాత ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇదిగోండి, ముందుగా మనం స్టవ్ వెలిగించుకుని నూనె వేసుకోవాలండి. దీనిలో కొంచెం వేడైన తర్వాత శనగపప్పు, మినప్పప్పు శనగపప్పు మినపప్పు ఆవగింజలు, ఎండుమిరపకాయ ముక్కలు వేసి వేయించాలి. ఈ పోపుని చక్కగా ఎర్రగా వేగనివ్వాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేగేయండి. ఇప్పుడు దీనిలో పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేయాలి. పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు ఇది వేసిన తర్వాత ముందుగా సిద్ధం చేసి ఉంచిన బూడిద గుమ్మడికాయ కూర కూర అంతా వేసేసి స్టవ్ సిమ్లో పెట్టుకుని దీనిలో సరిపడా పసుపు, కొద్దిగా ఉప్పు, చిటికెడు బెల్లం వేసేసి ముందుగా తీసి ఉంచుకున్న చింతపండు పులుసు కూడా వేసేయాలండి. వేసేసి స్టవ్ సిమ్లో ఉండగానే చక్కగా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. దీన్ని మనం ఇప్పుడు మెత్తగా కొంచెం మగ్గేలాగా ఒక రెండు నిమిషాల పాటు మగ్గ పెట్టుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఉంచాలండి. ఈలోపు మనం ఆవని రుబ్బుకుందాం. ఆవాలు నానబెట్టి ఉంచుకున్నాం కదండి, ఇవి నానేయి. ఇప్పుడు దీన్ని ఈ కలవంలో వేసి మెత్తగా చేసుకోవాలన్నమాట. అంటే ఎక్కువ ఉంటే మిక్సీలో వేసుకోవచ్చు, మరి కొద్దిగా ఉన్నాయి కదా ఇవి చిన్న మిక్సీలో మిక్సీలో పట్టవని చెప్పేసి నేను ఇలా నూరుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు కొంచెం ఎక్కువ ఉంటే మిక్సీలో కూడా వేసేసుకోవచ్చండి. ఇలా చక్కగా మెత్తగా నూరేసుకోవాలి. ఇది ఆవ నలిగింది కదా, ఇప్పుడు దీనిలో ఇది చేదెక్కకుండా ఉండడానికి కొద్దిగా చిటికెడు ఉప్పు, కొద్దిగా నూనె చుక్క కూడా వేసి అట్టే పెట్టాలండి. అంటే మనం ఈ కూర అంతా మగ్గి మగ్గిన తర్వాత స్టవ్ కట్టేశాక అప్పుడు దీన్ని అందులో వేయాలన్నమాట. అందుకని ఈ లోపు మనకు చేదెక్కకుండా ఉండడానికి చక్కగా దీన్ని ఉప్పు నూనె వేసి కలిపి ఉంచి ఒక చిన్న గిన్నెలోకి తీసి ఉంచుకోవాలండి. ఇదిగోనండి, ఇప్పుడు ఈ కూర మగ్గిందో లేదో ఒకసారి చూద్దామా. ఇదిగోండి, చక్కగా మగ్గిపోయింది. ఈ కూర చక్కగా పులుపు ఉప్పు పట్టి చాలా రుచికరంగా ఉంటుందండి. ఇప్పుడు ఇది ఇలా అయిన తర్వాత మనం ఏం చేయాలంటే స్టవ్ ఆఫ్ చేసేయాలి. దగ్గరికి వచ్చేసింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం ఒక్క ఒక్క పది నిమిషాలు పోయాక అప్పుడు ఆవ కలపాలండి. లేదంటే చేదు వచ్చేస్తుంది అనమాట కూర. అందుకని ఒక్క పది నిమిషాల తర్వాత ఆవ కలిపేస్తే గుమ్మడికాయ ఆవ పెట్టిన కూర సిద్ధం అవుతుంది. ఇదిగోనండి, కూర దగ్గర పడింది. కాసేపు కట్టేసిన తర్వాత కాసేపు ఆగాం కదా, దీనిలో మనం రుబ్బి ఉంచిన ఆవని కూడా కలిపేసుకోవాలి. చక్కగా ఇదంతా కలిసేలాగా ఒకసారి కలిపి కాసేపు మూత పెట్టి ఉంచితే దీనికి ఆవంతా చక్కగా పట్టి ఎంతో రుచికరంగా ఉంటుందండి. దీన్ని వేడివేడి అన్నంలో వేసుకుని కలుపుకుని తింటే ఈ కూర చాలా రుచికరంగా ఉంటుంది, ఎంతో ఆరోగ్యం కూడాను. ఇప్పుడు మనం సిద్ధమైన కూరని ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి. ఇదిగో చూసారా, ఆవ పెట్టిన కూర, గుమ్మడికాయ బూడిద గుమ్మడికాయ తోటి ఆవ పెట్టిన కూర సిద్ధమైందండి. ఇది వేడివేడి అన్నంలోకి కాకుండా రోటీలతో కూడా చాలా రుచికరంగా ఉంటుందండి. అంతేకాకుండా ఈ ఈ కూర తయారు చేయడానికి మనం లేత గుమ్మడికాయని తీసుకోవాలి. ముదిరిపోయింది అయితే బాగుండదు. లేత గుమ్మడికాయని తీసుకుని వండితే చాలా రుచికరంగా ఉంటుంది, ఆరోగ్యకరం కూడాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మా our herbs kitchen YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి.